ఈవినింగ్ టైం అయింది, ఆకలేస్తుంది. ఏం తిందాము అని ఆలోచిస్తే ఫ్రిడ్జ్లో దోశపిండి కనిపించింది. దోశపిండితో ఏం చేద్దామని ఆలోచిస్తే పొంగనాలు పోసుకుందామన్న ఐడియా వచ్చిందండి. పొంగనాలు పోసుకుందామని డిసైడ్ అయిపోయాము. ఈ పొంగనాల పిండిలోకి మేము తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు మిక్స్ చేస్తున్నవి, తరిగిన పచ్చిమిర్చి, కొంచెం హెల్తీగా వీటిలోకి కొద్దిగా ఉడకబెట్టిన కార్న్ ఉన్నాయి, అవి కూడా మిక్స్ చేసుకుంటున్నామండి. చూడండి, కొంచెం హెల్తీగా చేసుకుంటున్నాము ఈ పొంగనాలు. దీనిలో సరిపోయే సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా కారపొడి, అంతేనండి. పొంగనాల పిండి మనకు రెడీ అయ్యింది. పిండి కొంచెం చిక్కగా ఉంది, కొద్దిగా నీళ్ళు పోసుకొని కలుపుకుంటాను నేను. పొంగనాల పిండి రెడీ అయిపోయిందండి. ఇంకా జస్ట్ 10 నిమిషాల్లో పొంగనాలు కూడా రెడీ అవుతాయి. పొంగనాల పెనం పెట్టేసి కొద్దిగా నూనె పోసి పిండిని వేసేసుకోవడమే.
వేడి వేడి పొంగనాలు రెడీ అయినాయి. ఎంతో క్రిస్పీగా, మెత్తగా, లోపల మెత్తగా, పైన క్రిస్పీగా ఉంటాయండి ఇవి.
Please like, share and subscribe my YouTube channel.